అందరికీ నమస్కారం అండి. దునియా బాగుంటేనే నేను బాగుంటాను. మనము ఎంత నమ్మకమైన మనుషుల దగ్గర, అది ఎవరైనా కావచ్చు అండి, బయట వారు కావచ్చు. తర్వాత నేను చెప్పే విషయాలు ఇది స్వయంగా జరిగినాయే చెప్తున్నాను నేను. అయితే మనము ఒకరిని నమ్ముతాము అంటే బయ అది బయట వారు కావచ్చు, ఇంట్లో వారు కావచ్చు. ఇంటి ఇంట్లో వారి మీద అయితే ఇంకా చాలా నమ్మకం ఉంటుంది. అదే బయట వారు అయితే కొంచెం నమ్మి నమ్మనట్టుగా మనం కొద్దిగా భయపడుతూ ఉంటాము. అలాంటి విషయమే ఒకటి భూపాల్ జిల్లా అంటే తెలంగాణలో భూపాల్ జిల్లాలో ఒక ఘటన అయితే జరిగింది. అది మీకు కూడా తెలిసే ఉందే అని అనుకుంటున్నాను. కాకపోతే నేను వీడియో ప్రకారంగా మీకు చెబుదామని వీడియో చేస్తున్నాను. అయితేనండి, ఒక తల్లి తండ్రి ఒక కుటుంబం అనుకోండి, ఎక్కడికో యాత్రలకో ఎక్కడికో వెళ్తున్నారు. ఆమె తిరుమల అని చెప్పింది, తిరుపతి అని చెప్పింది, కానీ మరి ఎక్కడికే వెళ్తున్నారు. వెళ్ళేటప్పుడు తనలో తన కోడళ్ళ బంగారము, తన బంగారము, ఇంక బయటికి తీర్థ యాత్రలకు వెళ్తే కొద్దిగా ఇలాంటివన్నీ నగ నగట్రా జాగ్రత్త ఉండాలి కదా. అందుకని పెట్టుకోకుండా వాళ్ళ ఇంట్లోనే జాగ్రత్తగా పరిచిపో వెళ్దాము అనుకో, ఇంట్లో పెట్టుకున్నా కూడా ఇంటికి తాళం ఉంటుంది కదా, కొద్దిగా భయం ఉంటుందని చెప్పి తీసుకెళ్ళినా భయమే, ఇంట్లో పెట్టి వెళ్ళినా భయమే. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే, ఇక వెళ్తున్నాం కదా అని చెప్పి ఆ బంగారం తీసుకువెళ్ళి తన కూతురు సొంత ఆ పెద్దావిడ కూతురికి అప్పచెప్పేసి వచ్చిందనమాట. బంగారం అయితే ఒక గ్రాము రెండు గ్రాములు, తులము రెండు తులాలు కాదండి, బాగానే చాలా చాలా బంగారమే ఉందంటే, అంటే వాళ్ళ కోడళ్ళవి తనది అంతా కలిపితే ఎక్కువనే ఉంటుంది కదా. కుటుంబ కుటుంబం కుటుంబంలో ఉన్న బంగారం అంటే కాస్తంత అందరిది కలిపితే ఎక్కువే ఉంటుంది. కావం అది తీసుకెళ్ళి కూతురు దగ్గర జాగ్రత్త ఉంచమని చెప్పి, మేము వచ్చేంతవరకు జాగ్రత్తగా ఉంచండి, మేము వచ్చేంతవరకు అది కూతురు కాబట్టి నమ్మకం, ఆ నమ్మకంతో వాళ్ళ కూతురికి అప్పచెప్పి వెళ్ళొచ్చారు. ఇది జరిగి కూడా సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతుంది అని అంటున్నారు. నేను కూడా ఛానల్లో, టీవీ ఛానల్లో చూసే నేను మీకు చెప్తున్నాను. అయితే ఇంత సొంతం కడుపులో పుట్టిన వాళ్ళ మీదనే ఇంత నమ్మకం లేకుండా పోతుంది కదా. తల్లి దగ్గర ఉన్న బంగారము కూతురు దగ్గర పెడితే ఎంత ఆమె తీసుకొని వచ్చిన తర్వాత మరి ఎప్పుడు అడిగినరో ఏమో తెలియదు కానీ ఇంక బంగారం అని బంగారం ఇయ్యమ్మా అని అడిగితే నాకెప్పుడు ఇచ్చావు అన్నదంట. బంగారం ఇచ్చిపోయినప్పుడు తీసుకున్నది జాగ్రత్తగా పెట్టుకున్నది. మళ్ళీ ఆమె గవర్నమెంట్ టీచర్ అంటండి, గవర్నమెంట్ ఎంప్లాయీ, మళ్ళీ అన్ని బాధ్యతలు తెలిసిన మనిషి. టీచర్ అంటే పిల్లలకు హితబోధ చేసేవాళ్ళు, గురువు లాంటి వాళ్ళు. అలాంటి మనిషి అంత తన పోనీ బయటవారంటే ఏమనుకో, బయటవారు కూడా టీచర్స్ కానీ ఇట్లాంటి గవర్నమెంట్ జాబ్లో ఉన్న వాళ్ళ దగ్గర కొద్దిగా నమ్మకంతో ఉంటారు. సొంతం కూతురు అండి, సొంతం కూతురు దగ్గర బంగారం పెడితే వచ్చిన తర్వాత అమ్మ బంగారం మేము గోల్డ్ ఇచ్చేసి అని అడుగు తల్లి అడిగితే నాకెప్పుడు ఇచ్చావు అన్నాడు. చూడండి, ఎంత తల్లి దగ్గరనే ప్రూఫ్ లేకుండా బంగారం లేదని చెప్పేసింది. ఇంకా పరాయి వాళ్ళైతే ఇంకెట్లా ఉంటుంది చెప్పండి. ఇంత నమ్మకం లేని కడుపు తీపు మీద ఆశ పెట్టుకొని ఉన్నారని ఉండి ఆ తల్లి బంగారం తనకు ఇచ్చిందంట. కోడళ్ళు కోడళ్ళు తనకు ఇద్దరు కొడుకులంట, ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు కూడా వచ్చారంట. అయితే వాళ్ళ కుటుంబంలో వాళ్ళు ఏమనుకుంటారు, కోడళ్ళు ఏమనుకుంటారు, కొడుకులు ఏమనుకుంటారు, కొడుకులు కూడా ఏమ్మా ఇట్లా ఇచ్చారా, ఇస్తే ఇచ్చేయరాదా అమ్మమ్మ వాళ్ళది అని చెప్పాలి కదా. వాళ్ళు ఏం చెప్పట్లేదంట. కోడళ్ళకి తెలిస్తే అత్త ఇలాంటిదని ఎంత అగౌరవంగా ఉంటుందండి. ఇలాంటి సొంతం కడుపులో పుట్టిన వాళ్ళే ఇలా మోసం చేసినప్పుడు పరాయి వాళ్ళు మోసం చేయడానికి ఎంత ఈజీగా ఉంటుంది. ఇది ఈ ఘటన మీకు తెలియజెప్పుదామని. అంటే నమ్ నమ్మడము అంటే ఎంతవరకు, మన ఇంటిలో వాళ్ళను నమ్మడానికి వీల్లేదు, బయట వాళ్ళని నమ్మడానికి లేదు. అబద్ధం చెప్పింది అనే విషయమే అక్కడ వచ్చేసింది కదా. నాకెప్పుడు ఇచ్చావు అంటే అబద్ధం చె తల్లి అబద్ధం చెప్పినట్టే చెప్పినట్టే కదా. ఇయ్యకుండా ఈ నా బంగారం ఇయ్యమ్మా అని చెప్పినట్లే కదా. ఎంత గవర్నమెంట్ టీచరు, ఎంత బాధ్యత గల టీచరు అంత మాట అన్నదంటే ఎంత ఘోరమో కదా. ఇలాంటి తల్లిదండ్రులు, అలా ఇలాంటి కడుపున పుట్టిన వాళ్ళు కొడుకులైన కూతుళ్ళైనా ఎవరైనా సమర్థించే అవసరమే లేదు. ఇలాంటి వాళ్ళను తల్లికి పుట్టలేదే అనుకోవాలి నేనైతే చెప్తున్నా. అంత బంగారం తీసుకొని నాకెప్పుడు ఇచ్చావు అన్నది. ఇక ఇది ఈ కేసు నడుస్తూనే ఉంది. కేసు అంటే ఒక ఆవిడ, ఒక మహిళా త సంఘాల తరపు నుంచి ఒక ఆవిడ ఈ బాధ్యతను తీసుకొని ఏ దీనికి పరిష్కారం నేను చూపిస్తానని ఒక ఛానల్లో చెప్తూ ఉంటే నేను చూసి మీకు వివరిస్తున్నాను. తల్లి కూతుళ్ళ మధ్యనే ఇంత ఘోరాతి ఘోరంగా దొంగతనము జ జరుగుతున్నాయి చూడండి. నాకెప్పుడు ఇచ్చావు అన్నప్పుడే అర్థమైపోయింది ఆ తల్లి గుండె ఎంత బాధతో ఎంత విలవిలలాడిపోయి ఉంటుందో అర్థం చేసుకోవాలి. ఇలాంటి మనుషులు ఉంటారు కదా, తల్లి అయినా సరే, కొడుకైనా సరే, కూతురైనా సరే, ఎవరైనా ఎవరికి ఎవరికి సంబంధం లేదండి. ఎవరికి ఎవరికి రక్త సంబంధం అనేది విడిపోతుంది. ఇలాంటి సంఘటనలు చూస్తుంటే అమ్మ ఇలా కూడా ఉన్నారు కదా అనే భయం, ఆందోళనలు ఎక్కువైపోతున్నాయి. ఏదైనా పొరపాటున ఇదిగో అమ్మ దాచిపెట్టు అంటే దోసేసుకున్నట్టే కదండి. దాచిపెట్టు అమ్మ అంటే దోసేసుకుంది. అలా ఆ కూతురు ఎలాంటిదో తల్లో చెప్తూనే భయంకరంగా ఉంది. ఇలాంటి ఘటనలు ఎక్కడా జరగకూడదు. జరిగినా కూడా ఇలాంటి వాళ్ళని మాత్రం నమ్మకండి. సొంత కూతురేనండి, మంచి గవర్నమెంట్ ఎంప్లాయీ అంట. ఇలా ఘటనలు జరుగుతూ ఉంటే ఎంత బాధ అనిపిస్తుందండి. కడుపున పుట్టిన వాళ్ళే దొంగలైనప్పుడు మరి ఇంకా అదే పని తల్లి చేస్తే ఎట్లా ఉంటుంది? కూతురే తల్లి దగ్గర పెట్టిపోతే ఆ తల్లి నా నాకెప్పుడు ఇచ్చావా అంటే ఆ పరిస్థితి ఎట్లా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. నేను వీడియో చూసి ఛానల్లో, న్యూస్ ఛానల్లో చూసి మీకు ఈ వివరం చెబుదాము. ఎందుకంటే రక్త సంబంధాల మధ్యనే ఇంత ఘోరాతి ఘోరంగా ఘోరాలు జరిగిపోతున్నప్పుడు మనం ఒకరికొకరు తెలియజెప్పుకోవడంలో తప్పు లేదండి. అయితే ఈ ఈ సమస్య తీరుతుందో లేదో, నాకు ఇవ్వలేదని చెప్తుందంట. అసలుకి నాకు ఇవ్వలేదు అని చెప్పే మాట ఎంత ఘోరంగా ఉందో మీరు ఆలోచన ఆలోచన చేసుకోండి. మీరు ఇంకా ఈ వీడియో చూసి ఇంకా మీకు ఏదైనా ఇలాంటి విషయాలు నమ్మే విషయాలు, నమ్మకపోయిన విషయాలు ఉంటే ఏదైనా ఉంటే బ్యాంకులో పెట్టుకోవడం ఉత్తమం. ఎందుకంటే ఇవాళ రేపు చూడండి, కడుపులో పుట్టిన వాళ్ళే నమ్మకం లేకుండా పోతున్నారు. అలాంటి మనం ఏదో పెద్ద వయసు వచ్చి వచ్చిన వాళ్ళం ఏదో రూపాయో రెండు రూపాయలు తులమో రెండు తులాలో దాచిపెట్టుకోవడానికి కూతుళ్ళనే నమ్ముతాం, కొడుకులనే నమ్ముతాం. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ఎవరిని నమ్మాలని కూడా పెద్దవారికి ఆశ లేనే లేదండి. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, ఈ వీడియో నచ్చడం కాదండి, ఈ వీడియో విషయాలే అవి నిజమైన విషయాలు చెప్తున్నాను. నేను చేసిన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మంచి ముచ్చట్లతో మీతో మీ విజయలక్ష్మి.